హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. అయితే మనం మూవీ ట్రైలర్ గురించి మాట్లాడుకుందాం. మరాయి సినిమా గురించి ట్రైలర్ గురించి మాట్లాడుకుందాం. తేజ అంటే మన హీరో తేజ. ఇంద్ర సినిమాలో నేనున్నా నానమ్మ అని ఒకప్పుడు అన్నాడు. ఈరోజు అతనే ఒక హీరోగా సూపర్ హిట్ అందుకున్నాడు. ఆ హీరోనే ఇప్పుడు మళ్ళీ సినిమా వస్తుంది. అది మంచి ట్రైలరా లేదా, ఎట్లా ఉంది, ఏంటి క్యారెక్టర్స్ ఏమన్నారు, మరి సినిమా ట్రైలర్ నాకు ఎలా అనిపించింది అనేది మాత్రమే నేను చెప్తాను. సినిమా ట్రైలర్లో చాలా అంటే చాలా బాగుంది. మరి ఎడిటింగ్ కానీ, సౌండ్ కానీ, మ్యూజిక్ కానీ చాలా బాగుంది. మ్యూజిక్ డైరెక్టర్ ఎవరంటే హనుమాన్ మూవీ మ్యూజిక్ డైరెక్టర్. అయితే ఈ సినిమాలో క్యారెక్టర్స్ ఏంటంటే హీరో తేజ, కొత్త హీరోయిన్, తర్వాత శ్రేయ ఉంది, హీరోకి తల్లి క్యారెక్టర్గా చేస్తుంది అనమాట. తర్వాత జగపతి బాబు గారు కూడా మంచి క్యారెక్టర్ చేస్తున్నారు. ఒక స్వామీజీ గెటప్లో గుడికి పెద్దగా ఉంటారనమాట. అతని ద్వారానే ఆ హీరో పవర్స్ వస్తాయి. ఆ పవర్స్కి ఒక ఆయుధం ఉంటుంది. ఆ ఆయుధాన్ని తోన లాస్ట్ ఫైట్ ఉంటుంది. ఇందులో విలన్ ఎవరంటే మంచు మనోజ్ గారు. చాలా అంటే చాలా బాగా యాక్టింగ్ చేశారు. సింహాసనం మీద కూర్చొని, అంటే ఒక కుర్చీ మీద కూర్చొని ఎంత బాగా యాక్టింగ్ ఉందంటే అంత బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. టోటల్గా ట్రైలర్ చూసుకుంటే అద్భుతమైన ట్రైలరు, నాకైతే నచ్చింది. మరి సినిమా లవర్స్కి మంచి సినిమా వస్తుంది ఒక చిన్న హీరో తేజ గారితోన. మరి 300 కోట్లు కలెక్షన్ చేసిండు హనుమాన్ సినిమాతోన. చిన్న బడ్జెట్తోని చాలా గొప్పగా సాధించారనమాట. మరి ఈ సినిమా ఎలా ఉండబోతుందంటే అందులో క్యారెక్టర్లు అద్భుతంగా ఉన్నాయి, నాకు నచ్చింది. మరి సినిమా ట్రైలర్ చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఒక ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్.